మాతచ పార్వతీ పితాదేవ మహేశ్వర జై కాల్బేరు స్వామి శరణమయ్యప్ప. ఈరోజు మనము అయ్యప్ప మాల ayyappa deeksha సంబంధించిన ప్రశ్నలు సమాధానాలు తెలుసుకుందాం. మొదటిగా చూసుకున్నట్లయితే అయ్యప్ప దీక్షలో ఉన్నప్పుడు భోజన నియమాలు ఏమిటి అనేది ఒక ప్రశ్న. అయితే మనం చూసుకున్నట్లయితే అయ్యప్ప దీక్షలో ఏకభుక్తం అయి ఉండాలి. అంటే మాల ధరించినప్పుడు ఏకభుక్తం అంటే ఒక్కటి పూటమే భోజనం చేయాలి. ఆహార నిబంధన వల్ల ఉదర శుద్ధి, కాయశుద్ధి కలుగుతుంది. కాబట్టి ఆహార నిబంధనలు పాటించాలి. అంటే మనం దీక్షలు ఉన్నప్పుడు ఆహార నిబంధనలు పాటించడం ఏమవుతుందంటే మనకు ఉదరం ఉంటుంది కదా, కడుపు, ఆ దాని శుద్ధి కానీ లేకపోతే కాయ అంటే మన బాడీ శుద్ధి అనేది జరుగుతుంది. అందుకని సాత్వికమైన ఆహారం చాలా ముఖ్యమైనది. ఇంకా చాలా నియమాలతో పాటించాలి. రెండో ప్రశ్న, ఇరుముడి కట్టుకొని యాత్రకు వెళ్ళిన తర్వాత ఇంటిలోని పీఠానికి నిర్వహించాల్సిన కార్యక్రమాలు ఏంటి? అంటే ఇరుముడి కట్టుకుని యాత్రకు వెళ్తాం కదా, అయితే మనం ఇంట్లో కొలుపుకున్న పీఠానికి ఏం చేయాలి అనేది ఒక ప్రశ్న. దీనికి జవాబు మనం చూసుకున్నట్లయితే మాల ధరించి యాత్ర వెళ్ళిన వ్యక్తి క్షేమంగా ఇంటి వరకు వచ్చే వరకు అతని కుటుంబ సభ్యుల్లో ఎవరో ఒకరు స్వామికి పూజాధికారాలు చేస్తూ ఉండాలి. మూడో ప్రశ్న చూసుకున్నట్లయితే దీక్షలో ఉండగా అనివార్య కారణాల వల్ల రాత్రిపూట ఎక్కడైనా ఉండాల్సి వస్తే నిత్య పూజలు ఎలా చేయాలి అనేది ఒక ప్రశ్న. అయితే ఏంటంటే మనకి మెడలో అయ్యప్ప మాల ఉంటుంది కదా, ఆ అయ్యప్ప మాలలో అయ్యప్ప ముద్ర ఉంటుంది అయ్యప్ప స్వామిది. అయితే ఆ ముద్రకి మనము పూజ అధికారులు చేసుకొని సంతృప్తి చెందాలి. మనకి ఇంకో ప్రశ్న ముఖ్యమైన ప్రశ్న ఏంటంటే యాత్ర ముగించిన తర్వాత తిరుగు ప్రయాణంలో వచ్చే పుణ్యక్షేత్రాల్లో మాల విసర్జన చేయవచ్చా అనే ఒక ప్రశ్న. అంటే చాలామందికి ఉన్న ఇంకో ప్రశ్న ఏంటంటే అయ్యప్ప మాల ధరించినాం కదా, అయితే ayyappa deeksha అనేది ముగించిన తర్వాత తిరుగు ప్రయాణిస్తారు కదా, ఆ తిరుగు ప్రయాణంలో వచ్చే పుణ్యక్షేత్రాల్లో ఎక్కడైనా మాల విసర్జన చేయవచ్చా అనేది ఒక ప్రశ్న. అయితే భక్తులు ఇరుముడి కట్టుకున్న స్థలాన్ని తిరిగి వచ్చి అక్కడే మాల విసర్జన చేయడమే ఉత్తమం. అకారణంగా మార్గమధ్యంలో మాల విసర్జన చేయకూడదు. అంటే మార్గ మధ్యలో ఎక్కడ కూడా మనము మాల విసర్జన చేయకూడదు. ఇరుముడి ఎక్కడ కట్టుకున్నారో అదే స్థలానికి తిరిగి వచ్చి మాల విసర్జన చేయాలి. అదండి. ఇంకోటి ఏంటంటే ఇంకో ప్రశ్న ఏంటంటే ఎలాంటి పూసలతో కూడిన మాల ధరించాలి, మాలలో ఉండే పూసలు ఎన్ని ఉండాలి? అంటే అయ్యప్ప మాల ధరిస్తారు కదా, అది ఎన్ని పూసలతో కూడిన మాల ఉండాలనేది ఒక ముఖ్యమైన ప్రశ్న. నేను ముందుగా చెప్పినట్టు అయ్యప్ప మాలలో తులసి, రుద్రాక్ష, స్ఫటికం, చందన, తామర మొదలైన పూసలతో అల్లిన మాల ధరించవచ్చు. అంటే అయ్యప్ప మాల ఏ పూసలతో ధరించాలంటే స్ఫటికం మాల కానీ, చందనం మాల కానీ, తులసి మాల కానీ, రుద్రాక్ష మాల కానీ, లేకపోతే తామర మొదలైన పూసలతో అల్లిన మాల ధరించవచ్చు. రాగి తీగలతో అల్లిన మాలలు విశేష ఫలితాలు ఇస్తాయి. తులసి లేదా రుద్రాక్ష మాలలు మిగతా వాటికంటే శ్రేష్టం. మాలలో 54 లేకపోతే 72 లేకపోతే 108 అంటే 108 సంఖ్యల పూసలు ఉంటే మంచిది. అంటే మనం మాలధారణ చేస్తాం కదా, ఆ మాలలో ఎటువంటి పూసలు ఉండాలంటే ఆ రుద్రాక్ష పూసలు కానీ తులసి పూసలు ఉండడం చాలా విశేషం. ఈ రెండు రుద్రాక్ష తులసి మాలతో ఉన్న అయ్యప్ప ముద్రనే మనము ఎక్కువ మాటికి అయ్యప్ప మాల అని భావిస్తాం. అయితే ఈ రెండు తులసి మాల కానీ రుద్రాక్ష మాలతో కూడిన అయ్యప్ప ముద్రతో ఉన్న అయ్యప్ప మాలే ఉత్తమం. అయితే ఇది ఎన్ని పూసలు ఉండాలి అంటే 108 కానీ 54 కానీ 70 లేకపోతే 72 కానీ, అంటే 54, 72 are 108, ఈ మూడు సంఖ్యలలోనే ఆ పూసలు అనేవి ఉండాలంట. ఇంకోటి, అయ్యప్ప మాల దీక్ష స్వీకరించినప్పుడు దీక్ష కాలంలో నల్ల వస్త్రాలే ధరించాలా, మిగతా ఏ వస్త్రాలు ధరించకూడదా అని కొందరు సందేహం. అయితే దీక్షా వస్త్రాలు నలుపు, ఎరుపు, పసుపు, కాషాయం మొదలైనవి చాలా ఉన్నాయండి. కాకపోతే ఏంటంటే అయ్యప్ప స్వామికి మాత్రము నలుపు వస్త్రాలు అనేది ధరించడం ఉత్తమం. ఎందుకంటే ముఖ్యంగా నలుపు వేసుకోవడానికి కారణం ఏంటంటే శని బాధ నివారణకు ఇది నిర్దేశింపబడింది అనమాట. అంటే ఈ శని పీడ కానీ మన మీద ఉన్న శని ప్రభావం తగ్గడం కోసం కానీ, లేకపోతే శనీశ్వర ఒక దుష్ప్రభావం ఒక మనిషి మీద, ఒక వ్యక్తి మీద, తన జీవనం మీద ఉండకూడదు, ఉంటే తగ్గిపోవాలి. అలాగే మన యొక్క సుఖ సంతోషాల కోసమే ఈ నల్లపు వస్త్రాలు అనేవి మనం ధరిస్తాం. అయితే ఇంకొక సందేహం ఏంటంటే చాలామందికి మాలధారణ చేసుకొని మండల దీక్ష చేసి శబరిమల వెళ్ళి ఆర్థిక స్తోమత లేని వారు సమీపంలో 18 మెట్లు అయ్యప్ప ఆలయానికి వెళ్ళి మొక్కు తీసుకోవచ్చా అంటే చాలామందికి ఇంకో ఒక సందేహం కూడా ఉంటుందండి. ఏంటంటే మనకి శబరి యాత్రకు వెళ్ళలేని వారు, మనకి స్తోమత లేదు, అంత దూరం వెళ్ళలేని వారు అనేది కొందరు ఉంటారు. చాలామందికి కొందరు స్తోమత ఉండదు, ఆర్థిక పరిస్థితి వల్ల వెళ్ళలేరు శబరిమలకి. అయితే వాళ్ళు కొంత సందేహం ఏంటంటే మనకి దగ్గరలో ఉన్న 18 మెట్లుతో కూడిన అయ్యప్ప స్వామి ఆలయానికి వెళ్ళొచ్చా అంటే అవునండి, తప్పకుండా వెళ్ళొచ్చు. ఇందులో ఎటువంటి దోషం లేదు. అయితే మీకు ఒకవేళ మీ స్తోమత లేదు, ఆర్థికంగా ఇబ్బంది ఉంది అని అనుకునేవారు మీకు దగ్గరలో ఉన్న 18 మెట్లతో కూడిన అయ్యప్ప ఆలయానికి వెళ్ళి అక్కడ మీ యొక్క మొక్కు తీసుకోవచ్చు. అదే అండి, ఈరోజు మనము చెప్పుకున్నాం కదా అయ్యప్ప స్వామి దీక్షలో చాలామందికి ఉన్న సందేహాలు, దానికి ఒక సమాధానం చెప్పాను. స్వామి శరణమయ్యప్ప, జై మాతాది, నమః శివాయ.